అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. First time నా ఛానల్ చూడడంలో ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు ఏ ఊరు వెళ్తున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే మా అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్తున్నాను. వెళ్ళేటప్పుడు నైట్ అయితే ఇల్లు అయితే నీట్గా క్లీన్ చేసుకొని లగేజ్ అయితే ప్యాక్ చేసేసుకున్నాను. మార్నింగ్ 5:30కి లేసేసి రెడీ అయిపోయి లగేజ్ అయితే నీట్గా సదిరేసుకొని నేను కూడా రెడీ అయిపోయి దేవుడికైతే దండం అయితే పెట్టేసుకొని, ఇంకా దండం పెట్టేసుకున్న తర్వాత నేను మా హస్బెండ్ అయితే బయలుదేరి బైక్ మీద అయితే వెళ్ళిపోయాం. ఏంటి బైక్ మీద మాచర్ల అయితే వెళ్తున్నారా అనుకుంటున్నారా? కాదండి, రైల్వే స్టేషన్లో బైక్ అయితే పెట్టేసి అక్కడి నుంచి అయితే ట్రైన్కి అయితే వెళ్ళిపోతాము. ట్రైన్కి వెళ్ళటానికి అయితే ఇంకా చాలా జనాలు ఉంటారేమో అని చెప్పి చాలా భయపడ్డాను. కానీ లాస్ట్కి అయితే జనాలు అయితే చాలా తక్కువ మందే ఉన్నారు. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ ఆగిన తర్వాత చూస్తే చాలా జనాలు వచ్చేసారు. ఖాళీ ఉండదేమో అనుకున్నాం, కానీ ఖాళీ అయితే ఉంది. ఇంకా ఖాళీ అయిన తర్వాత నేనైతే ఒక సబ్స్క్రైబర్ని అయితే నేను కలిశాను. సబ్స్క్రైబర్ అని నేను చెప్పను, ఒక చెల్లిలాగా ఒక ఫ్రెండ్ లాగా నాకైతే అయిపోయింది తను. తను రిసీవ్ చేసుకోవటం కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. తను నన్ను కలవటానికి ఎంత హ్యాపీగా రిసీవ్ చేసుకుందో తన ఫేస్లో చూస్తేనే అర్థమైపోయింది. తను వచ్చేటప్పుడు మాకు టిఫిన్లు అవి కూడా తీసుకొచ్చింది. తను అలాగా మాట్లాడటం అయితే నాకు హ్యాపీగా అనిపించింది నిజంగా. ఆ టిఫిన్ చేసిన తర్వాత ఇంక మేము గుంటూరులో అయితే దిగిపోయాము. గుంటూరులో దిగిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఆటో ఎక్కేసి బస్ స్టాండ్కి అయితే వచ్చాము. అక్కడికి వచ్చిన తర్వాత అక్కడైతే బోల్డ్ జనాలు అయితే ఉండిపోయారండి. తర్వాత ఒక గంటన్నరకైతే బస్సు అయితే వచ్చింది. ఆ బస్సు కూడా రావటానికి కూడా ఒక బస్సు అయితే వెళ్ళిపోయింది, జనాలందరూ ఎక్కేశారు. ఇంకా రెండో బస్సు కోసం అయితే వెయిటింగ్ చేస్తున్నాము. బస్సు వచ్చేటానికి అక్కడికైతే జనాలు ఉరికెత్తుకుంటూ వెళ్ళిపోయి ఎక్కేస్తున్నారు. ఇంకా మాకు దొరకదేమో, ఇంకా మేము అక్కడే ఉండాలేమో అనుకున్నాము. కానీ లాస్ట్కి అయితే బస్సు అయితే వచ్చింది, ఎక్కేసాము. అమ్మయ్యా అని అనుకున్నాము. అంత జనాలు అయితే చూసారా ఎలా ఎక్కేస్తున్నారో, అలా ఉందండి. పల్లెటూర్లు కదా, ఏ ఏ ఊర్లు వెళ్తున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే మాచర్ల అయితే వెళ్తున్నాను. లాస్ట్కి బస్సు అయితే ఎక్కాము. బస్సు ఎక్కిన తర్వాత మా ఊరైతే వచ్చేసాము. బస్సు ఎక్కగానే వచ్చేయలేదనుకోండి, ఒక 2 గంటల జర్నీ అయితే పట్టింది. తర్వాత మా ఊరు వచ్చిన తర్వాత మా అమ్మ అయితే చికెన్ ఫ్రై అయితే చేసింది. భోజనం అయితే చేసిన తర్వాత ఒక గంట రెస్ట్ తీసుకొని ట్రైన్స్కి అయితే వెళ్ళాము. 7ంటికి వెళ్ళామండి, 9:30కి వచ్చాము బయటికి. అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు మేము జస్ట్ చూడటానికని వెళ్ళి ఎన్ని తీసుకున్నాము, మా హస్బెండ్ ఇందులో ఏ ఏ షర్ట్లు తీసుకున్నాడో ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు గెస్ చేయండి. మా అమ్మ తీసుకుందా లేకపోతే మా హస్బెండ్ తీసుకున్నాడా, మీరే గెస్ చేసి చెప్పాలి. ఇంకా నాకైతే అన్నీ నచ్చినాయి, కానీ అందులో కొన్నే తీసుకున్నాము. నేనైతే ఒక 5-6 టాపులు అయితే ట్రై చేశాను. అన్నీ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. కానీ మనం అన్నీ కొనలేం కదండి, ఏదో మనకు నచ్చినవి అయితే కొంటాం కదా. ఇందులో నేను ఏది కొన్నానో ఖచ్చితంగా గెస్ చేసి చెప్పండి. ఒకటి తీసుకున్నానా, 2 తీసుకున్నానా, 3 తీసుకున్నానా, మీరు మాత్రం కామెంట్ రూపంలో తెలపాలని కోరుకుంటున్నాను. అక్కడ షాపింగ్ అయితే ఇంకా నా షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా కిందకు వచ్చిన తర్వాత మళ్ళీ ప్యాంట్లు అయితే చూస్తున్నారు. ఇంకా ప్యాంట్లు కూడా అయిపోయిన తర్వాత బిల్లింగ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మా అమ్మ మా హస్బెండ్ మామూలుగా లేరండి. వాళ్ళిద్దరు ఫేస్లు అయితే నేను చూస్తున్నాను. నిజం చెప్తున్నా, మా అమ్మ ఎప్పుడు అల్లుడు అని అనుకోదు, ఒక కొడుకులాగే ట్రీట్ చేసిద్ది. వాళ్ళిద్దరి మధ్యన బాండింగ్ అయితే అలా ఉంటుంది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిద్ది. ఒక బ్యాగ్ అయితే ఇచ్చారనుకోండి, ఆ బ్యాగ్ తీసుకొని అయితే ఇద్దరు వెళ్తున్నారు. నాకైతే ఫుల్ నవ్వు వచ్చేసింది. బ్యాగ్ అయితే వచ్చింది ఫ్రెండ్స్ అని చెప్తున్నాడు మా హస్బెండ్. ఇంకా అలా చెప్తుంటే నాకు నవ్వు అయితే ఆగలేదనుకోండి. ఎందుకంటే షాపింగ్ బిల్ ఎంత అయిందో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. సంక్రాంతి పండక్కి మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు?